इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् ब्रुवन् नरो विशुद्धिमेति सन्ततं। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्। ॐ नमः शिवाय।
శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానము, శివ పంచాయతనము, బిజినేపల్లి మండలం. కార్తీక మాస శుభాకాంక్షలు. నమ శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానము శివాలయంలో తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం రోజు లక్ష దీపోత్సవము. కార్యక్రమ వివరములు: స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పౌర్ణమి తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాతం, గణపతి పూజ, పుణ్యావచనం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అభిషేకములు జరపబడును. సాయంత్రం ఆరు గంటలకు లక్ష దీపోత్సవము నిర్వహించబడును. గమనిక: దీపారాధనకు అవసరమగు దీపపు ప్రమిదలు, వత్తులు మరియు నూనె దేవాలయం దగ్గర ఉచితంగా ఇవ్వబడును. కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదముల వితరణ మరియు అల్పాహారం కలదు. ఇట్లు శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, బిజినేపల్లి.
इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् ब्रुवन् नरो विशुद्धिमेति सन्ततं। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्। ॐ नमः शिवाय।
శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానము, శివ పంచాయతనము, బిజినేపల్లి మండలం. కార్తీక మాస శుభాకాంక్షలు. నమ శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానము శివాలయంలో తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం రోజు లక్ష దీపోత్సవము కార్యక్రమ వివరములు: స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పౌర్ణమి తేదీ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాతం, గణపతి పూజ, పుణ్యావచనం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అభిషేకములు జరపబడును. సాయంత్రం ఆరు గంటలకు లక్ష దీపోత్సవము నిర్వహించబడును. గమనిక: దీపారాధనకు అవసరమగు దీపపు ప్రమిదలు, వత్తులు మరియు నూనె దేవాలయం దగ్గర ఉచితంగా ఇవ్వబడును. కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదముల వితరణ మరియు అల్పాహారం కలదు. ఇట్లు శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, బిజినేపల్లి.